దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుచున్న వాక్యము యెషయా గ్రంథము నలభై ఐదు రెండు మూడు వచనాలు. నేను నీకు ముందుగా పోవుచు మెట్టగానున్న స్థలములను సరళము చేసేదను, ఇత్తడి తలుపులను పగలగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను. అంధకార స్థలములలో ఉంచబడిన నిధులను, రహస్య స్థలములలో మరుగై ఉన్న ధనమును నీకిచ్చెదను. ఈ నూతన సంవత్సరములో ఈ వాగ్దానము మన కొరకు నిజముగా నెరవేర్చును. నిశ్చయముగా మన ప్రభువు ముందుగా పోవచ్చు మెట్టుగానున్న పరిస్థితులను మూర్ఖులైన ప్రజలు మనం ఎదుర్కొనవచ్చును. అయినను మనము ప్రభువుని వెంబడించిన ఎడల ఆయన వారిని సరళము చేయును. మన యొక్క ఆత్మీయ అభివృద్ధిని అడ్డుపరిచి నిలువనియంతగా బెదిరించినట్టి ఇత్తడి తలుపులను విరగగొట్టి ఇనుప గడియలు వంటి ఎన్నో ఆటంకములను ఎదుర్కోవలసి వచ్చునేమో. అయితే ప్రభు తానే అటువంటి ఇత్తడి తలుపులను చిన్న భిన్నములుగా పగలగొట్టి ఇనుప గడియలను విరగొట్టెదరు. అంధకారములో ఉంచబడిన నిధులు మన యొక్క మార్గములలో ఇచ్చట కొన్ని అంధకారపు అతుకులు మాసికలు ఉండవచ్చును. అయినను అంధకారములో ఉన్న ఎన్నో అమూల్యమైన విలువైన ఆత్మలను విశేషముగా నిధులుగా ఈ సంవత్సరము మనకి ఇచ్చేదనని ప్రభువే సమయముగా వాగ్దానము చేసి ఉన్నారు. రహస్య స్థలములలో మరుగై ఉన్న ధనమును ఇచ్చుట రహస్య స్థలములలో అనగా మనము మహోన్నతుని చాటున నివసించుట అయ్యున్నది. అనగా ప్రార్థనా జీవితం అనేది రహస్య గదిలో చూపించుచున్నది. కీర్తనల గ్రంథము తొంభై ఒకటి ఒకటో వచనములో ఎవడైతే ఒక లోతైన ప్రార్థనా జీవితము కలిగి ఉందురో అట్టి వారికి మరుగైన ధనము ఇచ్చుచున్నది. ఇజ్రాయేలుల వలెనే మనము కూడా అరణ్యయాత్రలో ఉన్నాము. అయితే ప్రభువు తానే మనకు ముందుగా వెళ్ళుదనని వాగ్దానము చేసి, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనని మనకు విశ్రాంతినిచ్చుటకు ఆయన సన్నిధి మన ముందుగా పోవచ్చున్నది. మనము మన యొక్క నిత్య విశ్రాంతిలో చేరు వరకు ఆయన సన్నిధి మనకు తోడుగా వచ్చును. నా సన్నిధి మీతో నిలిచియుండును అని కాదు గాని నా సన్నిధి మీకు తోడుగా వచ్చును అని ప్రభువు చెప్పిరి. దేవుని సన్నిధి అను దాను దానిలో ముందుకు సాగి వెళ్ళుట అనునది కలదు. అది అది మనకి ముందుగా సాగింపపోజేయును. అది మనలను ముందుకు సాగింపునట్టి తీవ్రమైన క్రైస్తవ జీవితము చేయును. సువార్తకు ముందుగా సాగిపోవునట్టి శక్తి కలదు. కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేయుడి. ఇదిగో సదాకాలము మీతో కూడా ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది పంతొమ్మిది ఇరవై. యెహోవా మీ పక్షమున యుద్ధము చేయును, సాగిపోవుడి. నిర్గమ పద్నాలుగు పద్నాలుగు పదిహేను. మనము ముందుకు సాగిపోవచ్చు అన్నట్టయితే ఆ షరతు మీద ఈ నూతన సంవత్సరములో మన యుద్ధములన్నీ ప్రభువే జరిగించవలని కోరుచున్నారు. మన యొక్క భవిష్యత్తు ప్రభు యొక్క హస్తములో ఉన్న ఎడల అది ఆశీర్వదింపబడినట్లుగా ఉండబోవునని మనం ఎరుగుదుము. నిశ్చయముగా ఆయన మన కొరకు మహా గొప్ప సంకల్పములు కలిగి ఉన్నాడు. ఈ సంవత్సరము దాటి వెళ్ళు మార్గములు మనకి తెలియకపోవచ్చును, కానీ మనకు ముందుగా వెళ్ళినట్టు ఎవరో మనకి తెలియను. బాగు తెలుసుకున్నట్లో అసలు తేడా కలదు. యెహోవా నీకు నిత్యము నడిపించును. క్షేమకాలమున ఆయన నిన్ను తృప్తిపరిచి నీ ఎముకలను బలపరచును. నీవు నీరు కట్టిన తోటవలెను, ఎప్పుడు నువ్వు ఉబుకుచుండు నీటి ఊటవలెను ఉండెదవు. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము పదకొండు. చీకటిని వెలుగుగా చేసి ఆయనకు ముందుగా పోవువాడు. సత్యమగు జీవ మార్గము యేసే. దేవుని యందు నిరీక్ష ఉంచుడి, ఆయనను స్తుతించుడి. ఈ కొద్ది మాటలు దీవించునుగాక.